అనగనగా పెద్దాపురం అనే గ్రామంలో రామయ్య అనే సర్పంచ్ ఉండేవాడు. అలానే పెద్దాపురం పక్కనే ఉన్న రంగాపురం అనే ఊరిలో సీతయ్య అనే వ్యక్తి కూడా ఉండేవాడు. రామయ్య, సీతయ్య ఇద్దరు ఒకప్పుడు మంచి స్నేహితులు. కాని ఇప్పుడు ఇద్దరూ విడిపోయారు. ఒకరోజు రామయ్యతో స్నేహితుడు భీమయ్య,
ఒరే రామయ్య, ఇది విన్నావా? ఏంట్రా అది? నీ స్నేహితుడు సీతయ్య ఉన్నాడు కదా. వాడు నా స్నేహితుడేంటి? వాడు నేను ఎప్పుడో విడిపోయాము. అది కాదురా, నేను చెప్పేది విను. ఎంత విడిపోయినా కూడా ఒకప్పుడు స్నేహితులే కదా. సరేలే, విషయమేంటో చెప్పు. ఊర్లో అందరూ మీ గురించి అనుకుంటున్నారు. అసలేమని అనుకుంటున్నారు మా గురించి? అయినా మా గురించి అనుకోవడానికి ఏముంది చెప్పు? ఆ సీతయ్యకి నాకు ఎలాంటి సంబంధాలు లేవు. ఈ ఊరి సర్పంచ్ అయ్యుండి నువ్వు ఈ ఊరికి ఏమీ చేయడం లేదు. మా సీతయ్య మాత్రం ఊరికి అంతా మంచి చేస్తున్నాడంట. ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను, కాని నీకోసం వాళ్ళలా మాట్లాడేసరికి నాకు నచ్చలేదు. అందుకే ఈ విషయం నీతో చెప్తున్నా. అవునా? ఆ సీతయ్య అంత మంచి పని చేస్తున్నాడా? చేస్తున్నాడు కాబట్టే అందరూ అనుకుంటున్నారు. సరేలే, వదిలే.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అటుగా వస్తున్న సీతయ్యని చూసిన రామయ్య,
ఏంటి సీతయ్య, ఏంటి విశేషాలు? మా ఊరు వైపు వస్తున్నావు? మా ఊరి బడిలో చదువుతున్న మీ ఊరి పిల్లలు ఒక వారం రోజు నుండి రావడం లేదు. అసలు విషయమేంటా అని కనుక్కోవడానికి వచ్చాను. నీకు అనవసరం. మా ఊరి పిల్లలు బడికి రావడం ఇష్టం లేకపోతే రారు, అది వాళ్ళ ఇష్టం. అయినా ఇది నా ఊరు, నువ్వు రావడానికి వీల్లేదు. అయినా చదువు విలువ నీకేం తెలుసు? చదువుకుంటేనే కదా దాని విలువ తెలిసేది. నీకెంత పొగరుంటే అంత మాట అన్నావు? నాకు పొగరు కాదు రామయ్య, చెప్తున్నా అంతే. నాకంటూ ఆస్తి ఉంది అంటే అది చదువు మాత్రమే. మా నాన్నకు పెద్ద ఆస్తుపాస్తులేమీ లేవు, తెలుసు కదా. నాకంటూ ఆస్తి ఇచ్చాడంటే చదువు చదివించాడు. మన మధ్య ఉన్న పగ పట్టింపుల కోసం పిల్లల భవిష్యత్తును నాశనం చేయకూడదు. నా మీద కోపంతో పిల్లల్ని బడికి పంపించడం ఆపొద్దు. నా ఊరు నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా. ఈ ఊరికి సర్పంచ్ని. సరే, ఒక పందెం కడదాం. ఇద్దర్లో ఎవరు గొప్పవాళ్లమో కొద్ది రోజుల్లో నిరూపించుకుందాం. కేవలం అది మన తెలివితేటలతో మాత్రమే. సరే, అలానే తెలుసుకుందాం. కాని పిల్లల్ని మాత్రం బడికి పంపించాలి. ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వహిస్తూనే ప్రజల చేత గొప్పవాళ్ళు అని పిలిపించుకోవాలి. సరే, నువ్వా లేక నేనా అని తెలుసుకుందాం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు భీమయ్య రామయ్యతో ఇలా అంటున్నాడు.
ఏంట్రా ఈ మధ్యన నీ పేరు ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేనిది కొత్తగా ఊరి ప్రయోజనం కోసం ఆలోచిస్తున్నావంట. ఓ అదా, నీకు చెప్పడం మర్చిపోయాను. మొన్న సీతయ్య కనిపించాడు. నువ్వు గొప్ప నేను గొప్ప అని కొద్ది రోజుల్లో తెలుసుకోవాలి. ఎవరైతే మంచి పేరు తెచ్చుకుంటారో వాళ్లే గొప్పవాళ్ళని మా ఇద్దరం నిర్ణయించుకున్నాం.
పోనీలే, మంచి పని చేశావు. అలానే ఊరికి మంచి రహదారులు వేస్తున్నావు, బావులు తవ్విస్తున్నావు. ఒక విధంగా ఈ ఊరికి కూడా మంచిదేగా. ఆ సీతయ్య చెప్పడమేమో కాని నేనొక మంచి సర్పంచ్గా బాధ్యతనే నిర్వహిస్తున్నాను. అలానే పనిలో పని ఒక బడిని కూడా కట్టించేయొచ్చు కదా. బడి అనే మాట ఎత్తకు నా దగ్గర. అయినా నీకు తెలుసు కదా, బడి అన్నా చదువన్నా నాకు పడదు అని. నీకు చదువు పడదని నాకు తెలుసు, కాని కారణమేంటో ఎప్పుడూ వివరంగా చెప్పలేదు నువ్వు నాతో. పోనీలే, ఇప్పుడు సమయం వచ్చింది కదా, చెప్పు కారణమేంటో. ఈ చదువు వల్లే ఆ సీతయ్య నేను విడిపోయాము చిన్నప్పుడు. అవునా? ఎలా జరిగింది? అసలేమైంది? ఒకప్పుడు నేను సీతయ్య ఎలా స్నేహితులమో అలానే మా నాన్న సీతయ్య వాళ్ళ నాన్న కూడా మంచి స్నేహితులు. చాలా మంచిగా ఉండేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ల కుటుంబం మా కుటుంబం పక్కపక్కనే కలిసి ఉండేవాళ్లం. అంత బంధమున్న మీరు విడిపోవాల్సి వచ్చిందెందుకు? సీతయ్య వాళ్ళ నాన్న ఉపాధ్యాయుడు, చదువుకి ఒక గొప్ప స్థానమిచ్చేవాడు. నాకేమో చదువు అబ్బేది కాదు. నన్ను మాత్రం చదువుకోమని ఎప్పుడు వాదిస్తూ ఉండేవాడు. ఒకసారి నన్ను కొట్టాడు కూడాను. ఆ వయసులో మనకేం తెలుస్తుంది మనకోసమే కొట్టారు అని. ఆ వయసులో ఆ విషయాన్ని అర్థం చేసుకోలేని నేను కోపంతో మా నాన్నకి సీతయ్య వాళ్ళ నాన్న మీద ఎన్నో చెప్పేవాణ్ణి. అవన్నీ విన్న మా నాన్న తర్వాత మా నాన్న నన్ను బడికి పంపించడం మానేశాడు. ఆ తర్వాత మా నాన్న సీతయ్య వాళ్ళ నాన్నను దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అలా మా మధ్య పంతం పెరిగి వాళ్ళు దూరమైపోయారు. అంటే తప్పు మొత్తం నీదే, కాని నువ్వు తప్పు చేశావని నీకు తెలుసు. మరెందుకు సీతయ్యతో మంచిగా ఉండొచ్చు కదా, ఒక మంచి స్నేహితుడిలా. నువ్వు చెప్పినట్టు చేయొచ్చు, కాని ఈ విషయం తెలిస్తే వాడేమనుకుంటాడో అని భయంతో ఇప్పటివరకు వాడికి చెప్పలేదు. సరేగాని సీతయ్య మీద నీకు పంతమెందుకు? అలా పంతం పడితే కోపంతోనైనా వాడు వచ్చి నాతో మాట్లాడతాడన్న చిన్న కోరిక అంతే. ఓహో ఓహో, చాలా ఉంది నీలో. అంత ప్రేమ పెట్టుకుని మాట్లాడొచ్చు కదా, ఇంకెన్ని రోజులిలా? సమయం చూసి నేనే మాట్లాడతాను వాడితో.
కాలం గడుస్తున్న కొద్దీ రెండు ఊర్లల్లో మార్పు మొదలైంది. రామయ్య తన ఊరిలో రహదారులను బాగు చేయించి, చెరువు పక్కన చెట్లు నాటించి, బావులు తవ్వించి, వాన నీరు వృధాగా పోకుండా మళ్లీ చెరువులోకి చేరేలా లేక భూమిలోకి చేరేలా చేశాడు. అలా రామయ్యని చూసి అందరూ సర్పంచ్ అంటే ఎలా ఉండాలి అని అనుకునేవారు. అలానే సీతయ్య కూడా చాలా మందికి చదువు చెప్తూ బడికి రాని పిల్లలను బడికి వచ్చేలా చేసి వారికి కూడా చదువు చెప్పేవాడు. ఇటు రెండు ఊళ్లల్లో రామయ్య సీతయ్య పేరు అందరి నోట్లో ఉండేవి. ఒకరోజు సీతయ్య రామయ్యతో,
ఏది ఏమైనా నువ్వు చాలా గొప్పోడివి, ఊరిని బాగా తీర్చిదిద్దావు. ఇంకో విషయమేంటంటే మీ ఊరు నుండి మా ఊరికి బడికి చాలామంది పిల్లలు వస్తున్నారు. అందరికన్నా బాగా చదువుకుంటున్నారు కూడాను. చదువు ఇష్టం లేని నువ్వు మీ ఊరి నుండి పిల్లల్ని బడికి పంపించడం చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు.
ఇక రామయ్య జరిగిందంతా సీతయ్యకు చెప్పాడు.
నన్ను క్షమించు సీతయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు అలా అవుతుందని నాకేం తెలుసు చెప్పు. కానిప్పుడు మాత్రం నాకు చదువు విలువ తెలిసింది. నువ్వు చాలామందికి చదువు దానం చేస్తున్నావు. మనకు పెద్దవాళ్ళు చెప్తారు కదా, అన్ని దానాల కన్నా చదువు దానం చాలా గొప్పది అని. ఆ సామెతకు తగ్గట్టు నువ్వు నిరూపించుకున్నావు. ఇంకేం పర్లేదు, నీ తప్పును నువ్వు ఒప్పుకున్నావు కదా, అంతే చాలు. ఇక నుండైనా మనం కలిసుందాం. ఇప్పుడు నచ్చారు మీ ఇద్దరు నాకు. ఇంకా రెండు ఊర్లు వేరువేరుగా ఎందుకు? ఒకే గ్రామంగా మార్చేస్తే సరిపోతుంది కదా. అది కూడా మంచి ఆలోచన. కానీ ఒక పని చేయాలి, ఊరి ప్రజల్ని కూడా ఒప్పించాలి. ఊరి ప్రజలందరికీ రచ్చబండ దగ్గర పిలిపించి మన ఆలోచన చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుని అందరూ సరే అంటేనే ఒక గ్రామంగా మారుద్దాం.
అలా మరుసటి రోజు రామయ్య, సీతయ్య, భీమయ్య రచ్చబండ దగ్గర ప్రజల అభిప్రాయాన్ని తీసుకుని దానికి అందరూ సరే అని ఒప్పుకుంటే వీరు రెండు ఊళ్లను ఒక గ్రామంలా మార్చడానికని సిద్ధపడ్డారు. తరువాత రోజు సీతయ్య రామయ్య దగ్గరికి వెళ్ళి,
నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది రామయ్య. ఈ ఊరిలో రాత్రి బడి పెడితే ఎలా ఉంటుంది చెప్పు? అది కూడా ఈ ఊర్లో ఉన్న రైతులకు, అలానే చదువుకోవాలని ఆశ ఉన్న కొంతమందికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాత్రి బడిలో అక్షరాలు నేర్చుకుంటే ఒకరి మీద ఆధారపడాల్సిన పని ఉండదు.
అలా రామయ్య సీతయ్య అనుకున్నట్టుగానే ఊర్లో రాత్రిబడి ఏర్పాటు చేశాడు. అందరూ ఆ ఊరిని తెలివైన గ్రామం అనడం మొదలుపెట్టారు. ఇక ఈ కథలోని నీతి ఏంటంటే, పగలు ప్రతీకారాలు ప్రతి మనిషికి ఉంటాయి, కాని అవి ఉండడం వల్ల మనకి ఎంత నష్టమోనని గ్రహించినప్పుడు మంచిగా ఉండే విలువ తెలుస్తుంది. అందుకే మనం నలుగురితో కలిసి ఉండాలి, మన అభిమానాన్ని పొందాలి.
అనగనగా అగ్రహారం అనే ఊరిలో గంగయ్య కుటుంబం ఉండేది. గంగయ్యకు భార్య దేవి, కొడుకు బాలు ఉండేవారు. గంగయ్య చెరువులో చేపలు పట్టి వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. ఏంటండి, వర్షాకాలం మొదలైనట్టుంది. ఇంక మన పరిస్థితి దిగజారుతుంది. వేటకు వెళ్ళడం అవ్వదు. కాని ఇదే మన జీవనాధారం. వర్షాకాలం తగ్గే వరకు మనకి కొంచెం కష్టమే.
నువ్వు చెప్పింది నిజమే. కాని ఏం చేస్తాము, ఈ వర్షాకాలం తగ్గే వరకు కొంచెం ఓపిక పట్టాల్సిందే.
ఇంతలో అక్కడికి వచ్చిన బాలు,
నాన్నా, నేను కూడా నీతో చేపల వేటకు వస్తాను. వద్దయ్యా, నాలాంటి బ్రతుకు నీకెందుకు? చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకుంటే నీ జీవితం మారిపోతుంది. అప్పుడు నాకన్నా నువ్వు ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తావు. నిజమా నాన్నా? అయితే నేను చదువుకొని మంచి ఉద్యోగం సంపాదిస్తాను. అలానే జాలరి కుటుంబాల్ని కూడా ఆదుకుంటాను. ఆ ఆలోచన నీకెలా వచ్చిందిరా?
ఏం లేదు నాన్నా, నీ కష్టాన్ని చూస్తున్నాను కదా. వేటకి వెళితే మనకు డబ్బులు, ఆ డబ్బులు ఉంటే కూడు. అదే వెళ్ళకపోతే మనల్ని ఎవరూ పట్టించుకోరు. మన కాళ్లల్లో బలమున్నంతవరకు వెళుతూనే ఉండాలి. అందుకే రేపు నేను పెద్దవాడయ్యాక మన జాలరి కుటుంబాల కష్టాల్ని కొంతవరకు తీరుస్తాను. చిన్నవాడివైనా ఎంత బాగా చెప్పావురా, నువ్వు నా బంగారం. సరేనన్నా, నేను బడికి వెళ్ళి వస్తాను.
నీ కొడుకు బంగారమే, కాని వాడు బాగా చదవాలని మనకుంది. రోజురోజుకి ఖర్చులేమో పెరిగిపోతున్నాయి. వాడు పెరుగుతున్న కొద్దీ వాడికి ఖర్చు పెట్టే స్తోమత మనకుండాలి. వాడికన్నీ సక్రమంగా మనం చూస్తేనే వాడు ఒక మంచి స్థాయికి వెళ్తాడు. మనం ఈ వేట మానేసి ఇంకా ఏదైనా వ్యాపారం చూసుకుంటే. ఇంతలో అక్కడికొచ్చిన గంగయ్య స్నేహితుడు భీమయ్య,
అయ్యో చెల్లి, వేట మానేస్తే ఎలా? ఇదే కదా మనకు పుట్టుకతో వచ్చిన విద్య. ఒకదాన్ని నమ్ముకుంటే ఎప్పుడైనా అది మనకి దారి చూపిస్తుంది.
నిజమే అన్నయ్య, కాని ఈ వేట అన్ని సమయాల్లో ఉండదు కదా
ఏమో చెప్పలేం, ఎవరి అదృష్టం ఎప్పుడు ఎలా ఉంటుందో. సరేగాని నువ్వింకేమీ ఆలోచించకు. పద గంగయ్య, వేటకు సమయమయింది
అంటూ గంగయ్య భీమయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోయారు.
రే గంగా, మన చెరువులో బాగా చేపలు పడుతున్నాయిరా. మన ఊరి సర్పంచ్ తెలివిగా మనుషుల్ని పెట్టించి చేపలు వేటాడి పట్నంలో అమ్ముకుంటున్నాడు. అలా ఆ సర్పంచ్ చేస్తే మన పరిస్థితి ఏంటి చెప్పు? మనమే ఏదో ఒక ఆలోచన చెయ్యాలి. అలానే చెయ్యాల్రా. ఈ సర్పంచ్ పని పట్టాలి. ఏమిలేని పేదవాళ్ల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఏదో ఒకటి చేసి బుద్ధి వచ్చేలా చెయ్యాలి.
రెండు రోజుల తర్వాత గంగయ్య భీమయ్యతో ఇలా అన్నాడు.
నేను ఒకటి నిర్ణయించుకున్నాన్రా. నేను రాత్రి సమయంలో వేట చేస్తాను. అదేంట్రా? రాత్రి సమయంలో అయితే ఎవరూ ఉండరు. ఆ సమయంలో మనం వేట చేస్తే చాలా చేపలు వలలో పడవచ్చు. అది కూడా మంచి ఆలోచనేరా. సరే, ఈ రోజు నుండే మనమిద్దరం వెళ్దాం.
అలా రాత్రి గంగయ్య భీమయ్య ఇద్దరూ చెరువు వద్దకు వెళ్తారు. చెరువు దగ్గర ఏవో మాటలు వినిపిస్తాయి. ఆ మాటల శబ్దం విన్న గంగయ్య భీమయ్య ఒక చెట్టు చాటున నించొని చూస్తారు.
ఈ సమయంలో ఇక్కడేం మాటలు? అసలు ఎవరే ఉంటారని అంటావు? అటు చూడు, ఇంకెవరు, మన సర్పంచ్. ఈ సర్పంచ్కి రాత్రి సమయంలో ఇక్కడేం పని? ఏదో జరుగుతుంది, మనం కనిపెట్టాలి.
అక్కడ సర్పంచ్ ఇద్దరు వ్యక్తులతో ఇలా మాట్లాడతాడు.
పని జాగ్రత్తగా సాగించండి. మీకు తెలిసిందే కదా, ఏదైనా తేడా జరిగితే మిమ్మల్ని ఈ ఊర్లో లేకుండా చేస్తాను. ఈ చెరువులో విలువైన ముత్యాలున్నాయి. ఇక్కడ ఉన్నాయని ఎవరికి తెలియకూడదు.
సరేనయ్యా, ఎవరికి చెప్పము.
సరే సరే, త్వరగా పని కానించండి.
సర్పంచ్ మాటలు విని గంగయ్య భీమయ్యతో ఇలా అంటాడు.
చూశావురా వీడి తెలివితేటలు, ఎంత మోసం చేస్తున్నాడో. ఎలా అయినా వీడి గుట్టు విప్పాలి, నలుగురికి తెలిసేలా చెయ్యాలి.
మరుసటి రోజు పోలీసులకు చెప్పి వాళ్లను సర్పంచ్ ఇంటికి తీసుకుని వచ్చాడు.
నువ్వేం చేస్తున్నావో మొత్తం నాకు తెలిసింది. నీ తప్పు నువ్వు ఒప్పుకో, లేకపోతే కారాగారం పాలవ్వాల్సిందే.
నేనేం తప్పు చేయలేదయ్యా. మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చినట్టున్నారు.
నువ్వు ప్రతిరోజు రాత్రి చెరువులో ఉన్న ముత్యాలను దొంగతనం చేస్తున్నావని ఈ గంగయ్య చెప్పాడు. నిజం నువ్వు చెప్తావా, లేక నేనే మీ ఇంటిని సోదా చేసి నిజం కక్కేలా చేయనా?
తప్పైపోయిందయ్యా. చెరువులో ఉన్న ముత్యాలను నేనే తీసుకున్నాను. వాటిని పట్నంలోని పెద్ద జమీందారికి అమ్ముతున్నాను. ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి. ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను.
గంగయ్య, నువ్వే చెప్పు, ఈ సర్పంచ్కి ఎలాంటి శిక్ష విధిస్తే బావుంటుంది? అతను చేసిన తప్పు పోవాలి అంటే అతను సంపాదించిన డబ్బులో కొంత ఈ ఊరి బాగు కోసం ఖర్చు పెట్టాలి. ఆ చెరువు ఈ ఊరిలో అందరిది కాబట్టి ఆ డబ్బు ఈ ఊర్లో అందరికీ చెల్లుతుంది.
నన్ను క్షమించండి. గంగయ్య చెప్పినట్టు చేస్తాను.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఏంట్రా గంగయ్య, చెరువులో అసలు చేపలే లేవు. అసలు ఎందుకిలా జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇంకేదైనా వ్యాపారం చేద్దాము అంటే మనకేమీ రాదు.
అవునరా, చేపలు అంతరించిపోతున్నాయి. దీనికేదైనా పరిష్కారం చూడాలి మనం.
చేపలు అంతరించుకుపోవడమేంటి? అసలు కారణమేమై ఉంటుందంటావు?
ఇంకేముంటుంది, జల కాలుష్యం, వాతావరణ కాలుష్యం, మొత్తానికి మనుషులు చేసిన కాలుష్యం వల్ల చేపలు అంతరించిపోతున్నాయి.
దీనికి మనమేం చేయగలం చెప్పు?
పరిష్కారం ఉంది. మనమే సొంతంగా చెరువు తవ్వించి మనమే చేపలు చెరువులో ఉండేలా చేస్తే, ఇలా చేయడం వల్ల మన చెరువుపై మనకి హక్కు ఉంటుంది. ఎక్కడా దొరకని చేపలు మన చెరువులో దొరికితే మనకి రేటు ఎక్కువ పలుకుతుంది.
ఈ ఆలోచనేదో బాగుందిరా. ఇంకెందుకు, త్వరగా పని కానిచ్చేద్దాం.
అలా భీమయ్య, గంగయ్య ఇద్దరూ ఒక చెరువు తవ్వారు. అందులో చేపలు పంట వేయటం ప్రారంభించారు. అనుకున్నట్టుగానే కొద్ది రోజుల్లోనే చేపలతో చెరువు నిండిపోయింది. ఒకరోజు చెరువు వద్ద భీమయ్య, గంగయ్య ఉండగా అటుగా వెళ్లిన సర్పంచ్,
ఏంటి గంగయ్య, చేపలు బాగా పడినట్టున్నాయి నీ చెరువులో? అందుకే చెరువు తవ్వాము. మాటలు పొగరుగా వస్తున్నాయి. చెప్తాను మీ పని.
అక్కడి నుంచి సర్పంచ్ వెళ్ళిపోయాక
ఈ సర్పంచ్ను ఒక కంట కనిపెడుతూ ఉండు. ఎందుకంటే కుక్కతోక వంకర అన్నట్టు వీడి బుద్ధి ఇంకా వంకరగానే ఉంటుంది. నాక్కూడా అదే సందేహం.
కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు సర్పంచ్ భార్య లక్ష్మితో,
లక్ష్మి, ఆకలిగా ఉంది, త్వరగా వడ్డించు.
కూర్చోండి, వడ్డిస్తాను.
ఈరోజు చేపల కూర వండినట్టున్నావే, చాలా బాగుంది కూర. ఎక్కడి నుండి తీసుకొనొచ్చావు చేపలు?
నేను తీసుకుని రాలేదండి. మన గంగయ్య తన చెరువులో చేపలు తీసుకొనొచ్చి మొదట మీకే ఇచ్చాడు. మీ మీద గౌరవంతో తీసుకుని వచ్చాడంట. లక్ష్మి మాటలు విన్న సర్పంచ్ వెంటనే తిన్నది కక్కేశాడు. ఏమైందండి అలా కక్కేస్తున్నారు?
చెప్పండి సర్పంచ్ గారు, ఏమైంది? మీరు కలిపిన రసాయనాలు తిన్న చేపలు మీకు వడ్డించేసరికి మీ ప్రాణం మీద ఆశ పుట్టిందా? అందరివి ప్రాణాలే కదా, ఇంకా మీరు మారరా?
అసలు ఏమైంది గంగయ్య, వివరంగా చెప్పు.
మొన్నీ మధ్యన సర్పంచ్ ప్రవర్తన చూసి అతనేం చేస్తున్నాడు అని నేను భీమయ్య ఇద్దరము ఒక కంట కనిపెట్టుకుని ఉన్నాము. రెండు రోజుల క్రితం ఈ సర్పంచ్ గారు ఒక పురుగుల మందు కొన్నారు. దాన్ని నా చెరువులో వేయడం మేం చూశాం కాబట్టి సరిపోయింది. ఆ పురుగుల మందుని మార్చేసి వేరే సీసా పెట్టాము. ఈ సర్పంచ్ గారికి అది తెలియక దాన్ని నీటిలో కలిపారు. ఇలా చేయడం వెనుక కారణం నా చెరువులో ఉన్న చేపలన్నీ చచ్చిపోవాలి అని. మేము తెలివిగా ఆలోచించడం వల్ల మాకు ఎలాంటి నష్టం రాలేదు.
ఏంటండి మీరు చేసింది? గంగయ్య మీ పరువు తీయాలనుకుంటే రచ్చబండ దగ్గర కాని అతను అలా చెయ్యలేదు. సర్పంచ్ స్థానంలో ఉన్న మీరు పెద్దరికంగా ఆలోచించాలి కాని మీ స్థానంలో ఆ గంగయ్య ఆలోచించాడు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఇలాంటి పొరపాటు ఇంకోసారి చెయ్యకుండా.
నన్ను క్షమించు గంగయ్య, ఇంకెప్పుడు అలా చెయ్యను. నాకు మంచి బుద్ధి చెప్పావు.
నీతి: జీవితంలో అదృష్టమంటే మనకు తెలియకుండా మన జీవితంలో ఏవో అద్భుతాలు జరుగుతున్నాయని కాదు, మనం ఎంత తెలివిగా ఆలోచించామన్నది ముఖ్యం. తెలివిగా ఆలోచిస్తే అన్నీ మంచే జరుగుతాయి.